తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మధ్యప్రదేశ్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారు హైదరాబాద్ వాసులుగా గుర్తించారు. మొదట ఏపీ ప్రాంతానికి చెందినట్టు వార్తలొచ్చినా వారి గుర్తింపు కార్డులు పరిశీలించడంతో హైదరాబాద్లోని నాచారం ప్రాంతానికి చెందిన వారిగా తేలింది. వీరందరూ కుంభమేళాకు వెళ్లి తిరిగొస్తుండగా ఈ ప్రమాదం బారిన పడి మరణించారు. మంగళవారం ఉదయం జబల్పూర్ జిల్లా పరిధిలోని హిహోరా ప్రాంతంలో వారు ప్రయాణిస్తున్న మినీ బస్ ట్రక్కు ఢీకొనడంతో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. సిమెంట్ లోడుతో వెళ్తున్న లారీ హైవేపై రాంగ్ రూట్లోకి రావటం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఘటనా స్థలంలోనే 7 ప్రాణాలు కోల్పోగా మరికొందరు మినీ బస్సులో చిక్కుకుపోయారు. స్థానికులు అప్రమత్తంగా వ్యవహరించి చిక్కుకుపోయిన వారిని బయటకు తీశారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని సిహోరా ఆసుపత్రికి తరలించారు. ప్రమాద దృశ్యాలు చూస్తే ఒళ్లు గగురు పొడిచేలా ఉన్నాయి. ఇక మృతులు తమ ప్రాంతానికి చెందిన వారే అని తేలడంతో నాచారంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మహాకుంభమేళాకు తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలి వెళ్తున్నారు. ఏపీ, తెలంగాణ నుంచి సుమారు 10 లక్షల మందికి పైగా వెళ్లనున్నట్లుగా అంచనా వేసి రైల్వే శాఖ స్పెషల్ ట్రైన్స్ నడుపుతోంది. జనవరి 8 నుండి మార్చి 1 వరకు దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే లక్షలాది మంది వెళ్లి క్షేమంగా వెళ్లొచ్చారు. కానీ దురదృష్టవశాత్తు ఏపీకి చెందిన భక్తులు ప్రమాదం బారిన పడి మరణించడం విషాదాన్ని నింపుతోంది. మరోవైపు దేశం నలుమూలల నుంచి మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ప్రయాగ్రాజ్ వెళ్లే మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. సుమారు 300 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్నాయి. హైవేపై భారీ ట్రాఫిక్ జామ్ కారణంగా ముందుకు వెళ్లలేక, వెనక్కి తిరిగి రాలేక జనం అవస్థలు పడుతున్నారు.